ఈవినింగ్ టైం ఏదైనా స్నాక్స్ తిందామని చెప్పి మంగళగిరి వెళ్తా వెళ్తా మంగళగిరి హైవే పక్కన ఈ హోటల్ బిఎస్, ఈ హోటల్ బిఎస్లో వెరైటీ ఫుడ్ రాగి సంకటి నాటుకోడి పులుసు తీసుకున్నాను అనమాట. ఈ టేస్ట్ నాకు అర్థం కాలేదు, ఎందుకంటే రాగి సంకటి నాటుకోడి పులుసు అనేది ఫస్ట్ టైం తింటున్నాను. బిర్యానీ తిన్న బాడీకి ఈ రాగి సంకటి సెట్ అవుతుందా అనేది నాకు ఇంకా ఏం అర్థం కాలేదు. టేస్ట్ కూడా ఏమీ తెలియట్లేదు, చాలా కొత్తగా ఉంది. ప్లస్ ఉప్పు కారం కూడా నేను లిమిటెడ్గానే తింటాను. ఇది కొంచెం చప్పగాను, కొంచెం తీయగాను, కొంచెం ఎలాగో డిఫరెంట్గా ఉంది. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, పాయా, రోటీ అంతకుముందు తిన్నాను, కానీ ఈ రాగి సంకటి నాటుకోడి అనేది నాకు అర్థం కాలేదు, ఫస్ట్ టైం. అయినా కూడా ట్రై చేశాను.